హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీపై నేడు తెలంగాణ అసెంబ్లీలో విస్తృతంగా చర్చ జరగనుంది. నగరంలో కాలుష్యాన్ని తగ్గించడం, సిటీ మధ్యలో ఉన్న పాతబడి కాలుష్యానికి కారణమవుతున్న పరిశ్రమలను ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ వెలుపలికి తరలించడం ఈ పాలసీ ప్రధాన లక్ష్యంగా ప్రభుత్వం వెల్లడించింది. అలాగే పారిశ్రామిక వాడల్లో ఉన్న భూములను ఆధునిక నివాస, వాణిజ్య ప్రాంతాలుగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. నగర అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణతో పాటు ఆర్థిక వృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఈ విధానాన్ని తీసుకొచ్చినట్లు ప్రభుత్వం చెబుతోంది. అయితే ఈ పాలసీ వెనుక పెద్ద ఎత్తున స్కామ్ జరిగే అవకాశముందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. భూముల విలువలు, బదిలీలు, అభివృద్ధి పేరుతో అవినీతి జరిగే ప్రమాదం ఉందని ప్రతిపక్షం విమర్శలు గుప్పిస్తోంది. ఈ అంశంపై సభలో ప్రభుత్వ, ప్రతిపక్షాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి.